అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టండి. అలాగే ఒక లైక్ చేయండి. మనం ఈరోజు ఈ వీడియోలో ఒక వేశ్య కథను గురించి తెలుసుకుందాం. మనం ఎప్పుడు మన ఛానల్లో దేవుడికి సంబంధించినవే చెప్పుకుంటూ ఉన్నాం. కానీ ఈరోజు నేను చెప్పబోయేటటువంటి ఈ వేశ్యకు సంబంధించినది ఈ మధ్యనే ayodhyaలో శ్రీరామ ప్రతిష్ఠ జరిగింది కదా, ఆ ayodhya రాముడికి సంబంధించి ఉంది. వేశ్యకు ayodhya రాముడికి అసలు ఏం సంబంధం ఉంది అనేటటువంటి విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి ఈ కథలో మహేంద్ర అనేటటువంటి ఒక యువకుడు ఉన్నాడు. ఇతడు మద్యానికి బాగా బానిసైపోయాడు. మద్యం సేవించడం, మాంసం తినడం, ఇష్టం వచ్చినట్లు తిరగడం. ఒకరోజు మధ్యాహ్నం వేళ ఈ మహేంద్ర అనేటటువంటి యువకుడు వేశ్యలు ఉండేటటువంటి స్థలానికి వెళ్తాడు. ఆ వేశ్యలు ఉండే ఇంటికి వెళ్ళి ఒక తలుపును తడతాడు అనమాట. తలుపు తెరువు అంటే లోపల ఉన్నటువంటి ఆమె అంటుంది, ఇది మధ్యాహ్నం వేళ, నేను పడుకుంటాను, ఇక్కడి నుండి వెళ్ళు అని ఆమె అంటుంది. అప్పుడు ఆ యువకుడు, నీకు కావలసినంత డబ్బు ఎంత కావాలో అంత డబ్బు నేను ఇస్తాను, వాకిలి తెరువు అని. ఆమె, ఇప్పుడు సమయం కాదు, సాయంకాలం రా, ఎప్పుడు ఇప్పుడు వెళ్ళిపో అని చెప్తుంది. మర్యాదగా తలుపు తెరుస్తావా లేదా తలుపు బద్దలు కొట్టమంటావా అని ఆ యువకుడు అరుస్తున్నాడు. ఆమె, ఒరే మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళకపోతే చంపేస్తా అని కసురుకుంటుంది. వెంటనే సరే అని, ఇప్పుడు నాకు నీ అవసరం ఉంది, వాకిలి తెరుస్తావా లేదా అంటున్నాడు ఇంకొక ఆమె దగ్గరికి వెళ్ళి. నేను తెరవను, ఇప్పుడు సమయం కాదు, వెళ్ళు, నీకు ఎంత డబ్బు కావాలో అంత డబ్బు ఇస్తా, నీ డబ్బు నువ్వే నెత్తిన వేసుకుని ఊరేగు, డబ్బు అనేది ఎంత అవసరమో అంతవరకే తప్ప డబ్బే ప్రపంచం కాదు, పోరా ఇక్కడ్నుంచి అంటుంది ఆమె. ఆ వేశ్య ఇతడు చాలా బాధపడి మూడో గది దగ్గరకు వెళ్ళి తలుపు కొడితే ప్రయోజనం లేదు, లోపలికి వెళ్ళిపోదామని తలుపును తోసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. అక్కడ పుష్పాంజలి అనేటటువంటి ఒక వేశ్య కూర్చుని ఉంటుంది. నీకు కావాల్సింది డబ్బే కదా, నువ్వు నాకు సుఖాన్ని ఇవ్వు అంటాడు ఈ మహేంద్ర. అప్పుడు ఆ పుష్పాంజలి, నీ డబ్బు అవసరం లేదు, ఏం అవసరం లేదు, మర్యాదగా ఇక్కడి నుండి బయటికి వెళ్ళు అని అంటుంది. ఎందుకు అందరూ నన్ను అరుస్తూ ఉన్నారు, మీకు డబ్బు కావాలి, మేం వస్తేనే మీకు అన్నం తింటారు అని ఎలా అన్నాడు అంటే ఆవిడ అంటుంది, నిజమే, మీలాంటి వాళ్ళు తలుపు తడితేనే మా కడుపు నిండుతుంది, కానీ ఇప్పుడు సమయం కాదు, ఇక్కడి నుండి మర్యాదగా వెళ్ళు అని. లేదు, నీకు ఎంత డబ్బు కావాలో అడుగు, దానికంటే ఎక్కువ డబ్బు ఇస్తాను. కుదరదా, ఇప్పుడు నీ నుంచి ఇక్కడి నుంచి వెళ్ళు అని ఆమె అరుస్తుంది.
ఏమే నీ బాధ? దగ్గరికి వస్తే అప్పుడు ఆమె ఆవిడ పైకి లేచి చెప్తుంది. అప్పుడు ఆమె ఎలా చెప్తుంది? నాకు క్యాన్సర్, నేను ఇవ్వాలో రేపో చనిపోతానని డాక్టర్లు చెప్పారు. నేను చేసినటువంటి పాపమే నన్ను లోపల నుండి తినేస్తుంది అంటే వెంటనే అతడు తల వంచుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆమె ఎందుకు వెళ్ళిపోతున్నావు అంటే తల వంచుకొని ఏం మాట్లాడు, మాట్లాడకుండా సిగ్గు లేకుండా వచ్చి ఇక్కడ ఎందుకురా వెళ్ళిపోతున్నావు? నువ్వు వేశ్యవి, ఎంతోమంది దగ్గర పడుకున్నటువంటి దానివి, నీ వంటి నీచురాలితో నాకెందుకు? నిజమే, కొన్ని అనివార్య కారణముల చేత చిన్నప్పుడు నా తల్లి ఎవరో నాకు తెలియదు, నా తండ్రి ఎవరో నాకు తెలియదు, ఈ వృత్తిలోకి ఎలా వచ్చానో, ఎవడు దీనిలోకి దించారో కూడా నాకు తెలియదు. మేం కడుపు నింపుకోవడానికి మా శరీరాన్ని అమ్ముకుంటూ ఉంటాం. కానీ నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? కామానికే వచ్చావు. డబ్బులు పారేస్తూ ఉన్నాను, ఎందుకు ఇస్తున్నావు డబ్బులు? అదే నువ్వు దారిలో ఉండేటటువంటి భిక్షాగాలకి ఒక ఐదు రూపాయలు ఇస్తావా? ఇక్కడ వచ్చి మా శరీరానికి వెలకడుతున్నావు, కానీ మా మనసుకి వేల కట్టడం లేదు. వచ్చి నీ కోరిక తీర్చమని వెళ్ళిపోతున్నారు. అప్పుడు ఓహో అవునా, ఏమి నీ మనసులో ఉన్నటువంటి విషయము నాకు చెప్పు, తీరుస్తాను అన్నాడు. అంటే నా చివరి కోరిక నువ్వు చూపిస్తావా? చూపించలేవు, అడుగు అని ఆమె ఏం కావాలంటే అది తీరుస్తానని అతను చెప్పాడు. నేను ayodhyaలో శ్రీరామ మందిరానికి వెళ్ళి శ్రీరామచంద్రుని పాదాలకు తాకి నమస్కరించాలని ఉంది అని ఆమె చెప్తుంది. అంటే అప్పుడు వెంటనే అతడు నవ్వుతాడు నవ్వుతాడనమాట. నీకు లేదు, నీ శ్రీరాముడి పాదాలను ముట్టుకునే అంత మంచిదానివి కాదు, ఎందుకంటే నువ్వు తప్ప తప్పుడు పనులు చేసేటటువంటి ఒక బజారు దానివి కాబట్టి అంటే ఆవిడ నవ్వి అంటుంది, సరే నీ హృదయం మీద నువ్వు చెప్పు, నువ్వు శ్రీరాముణ్ణి తాకే నమస్కారం చేయగలవా? ఈ ప్రపంచంలో ఆంజనేయ స్వామి తప్ప ఇంకెవరూ కూడా శ్రీరాముడి పాదాలను తాకి నమస్కరించడానికి అర్హత లేదు. తప్పు చేయనటువంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరున్నారు? రామాయణంలో అహల్యాదేవి, దేవేంద్రుడు ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడి కలుస్తారు కదా. అదే సమయానికి నదికి స్నానానికి వెళ్ళిన గౌతమ్ మహర్షి వచ్చి దేవేంద్రుడికి శాపం పెడతాడు. భర్త ఎవరో పరాయి పురుషుడెవరో తెలుసుకునేటటువంటి శక్తి కలిగి కూడా నువ్వు తప్పు చేశావు కాబట్టి శాపం పెడితే వెంటనే అహల్య శిలగా మారిపోయి కన్నీరు కారుస్తుంటే ఆ కరుణాసాగరుడు శ్రీరాముడు వచ్చి ఆయన పాదాన్ని తగిలించగానే ఆవిడ పాపాలన్నీ పటాపంచలైపోయి అహల్యకు శాప విమోచనం చెయ్యలేదా? నేను చేసినటువంటి తప్పుల్ని శ్రీరాముడు క్షమించలేడా? పాపాలని తొలగించేటటువంటి శక్తి ఆ శ్రీరాముడి పాదాలకి లేదా అని ప్రశ్నించింది. వెంటనే అతడు ఆలోచనలో పడతాడు. వెంటనే ఆ వేశ్య ఆ యువకుడికి ఇంకొక కథ చెబుతుంది. ఇంకా చెప్తాను విను వినవయ్యా. నలుగురు అబ్బాయిలు ఎప్పుడూ కూడా తాగుబోతులుగా తిరుగుబోతులుగా మాంసాహారాన్ని భుజిస్తూ ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. ఒకరోజు ఒక నలుగురు కలిసి నిర్ణయం తీసుకుంటారన్నమాట. ఏమని? పండరీపురానికి వెళ్ళి పాండురంగ స్వామి పాదాలను తాకే ఆయనకు నమస్కారం చేస్తే, ఆయన దర్శనం చేస్తే మన పాపాలన్నీ తొలగిపోతాయి, ఆ తర్వాత మనం తప్పులు చేయకూడదని చెప్పి ఈ నలుగురు పండరీపురానికి వెళ్తుంటే ఆ నలుగురిలో ఒక ముగ్గురు మీరు వెళ్ళండి, నేను రాను అని ఒకతను చెప్తాడు. అక్కడ ఉండేది రాయి, నాకు అక్కడ ఆసక్తి లేదు, నేను ఇక్కడే బాగా తాగి తందనాలాడి వేశ్యమందిరంలో ఉంటాను అంటే వాళ్ళ ముగ్గురు నీ కర్మ అని వెళ్ళిపోతారు. అప్పుడు నా స్నేహితులు నీ దర్శనానికి వచ్చారు పండరీపురానికి, నిజమే, కాని వాళ్ళు మనసులో ఏం ఆలోచిస్తూ ఉన్నారు తెలిసినా? నా స్నేహితుడు వేశ్యవాటికి వెళ్ళాడు, అతడు బాగా తాగి ఉంటాడు అని నీ దర్శనానికి వచ్చిన మనసులో అతని గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. కాని నా స్నేహితులు పండరీపురానికి వెళ్ళారు, పం పాండురంగ నా స్నేహితులు ఇప్పుడు నదిలో స్నానం చేసి ఉంటారు, నా స్నేహితులు ఇప్పుడు దేవుని దర్శనం చేస్తూ ఉంటారు, పాండురంగ నా స్నేహితులు నీ పాదాలను ముట్టి ఉంటారు అని నువ్వు మనసులోనే యాత్ర చేస్తూ ఉన్నావు, మనసులోనే నన్ను తలుచుకుంటూ ఉన్నావు. కాబట్టి వాళ్ళ మనసులో నీ గురించి ఆలోచిస్తూ మనసులోనే తప్పు పనిచేస్తున్నావు వాళ్ళు. కానీ నువ్వు ఇక్కడ వేషవాటికలో ఉన్నా నా గురించి ఆలోచించి నన్ను ధ్యానం చేస్తున్నా నేను ఎవరికి వరం ఇవ్వాలి, నువ్వే ఆలోచించు నాయనా అని అతడికి మోక్షాన్ని ప్రసాదిస్తాడనమాట. ఆత్మశుద్ధిగా భగవంతుని మనసులో ధ్యానం చెయ్యాలి తప్ప చేయనటువంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఉండరు. తెలుసో తెలియకో జీవితంలో ఎంతోమంది ఎన్నో తప్పులు చేస్తారు. కాబట్టి నేను ఎన్నో పాపాలు చేశాను, నా పాపాల్ని కడుక్కోవాలి అనుకుంటున్నాను, దయచేసి నన్ను ayodhya రామ మందిరానికి దగ్గరకు తీసుకుని వెళ్తావా అంటే అతడు కన్నీళ్లు కార్చి సరే రా వెళ్దాం, నేను తీసుకుని వెళ్తానని ఆమె చెయ్యి పట్టుకుని నడిపించుకుంటూ ayodhya రామ మందిరాన్ని చూపించడానికి తీసుకువెళ్తాడు. ఆవిడ చెప్పులు వేసుకోకుండా నడుస్తూ ఉంటుంది. ఎన్నో రోజుల కల, నా కల ఇది. ayodhyaలో శ్రీరామ ప్రతిష్ఠ జరిగితే చూడాలని ఇంతకాలంగా నా కోరిక నెరవేరింది. ఐదు వందల సంవత్సరాలుగా మన పూర్వీకులు ఎంతోమంది ayodhyaలో శ్రీరామ ప్రతిష్టను చూడాలని కళ్ళు కాయలు కాసేలా విధంగా ఎదురు చూసి ఎదురు చూసి శ్రీరాముడిలో ఐక్యమైపోయారు. నాకు సమయం దొరికినప్పుడు రామకోటిని రాసేదాన్ని. రాముని యొక్క మంత్రాన్ని మనసులోనే జపించుకుంటూ ఉండేదాన్ని. శ్రీరాముడు అంటే నాకు అంత భక్తి అంటే అతడు అడుగుతాడు అన్నమాట. నిజం చెప్పు, ఇది చాలా విచిత్రమైన ప్రశ్న. నేను వేశ్యనా కాదా అని అడుగుతున్నావు. నా తల్లి నా తండ్రి కంటికి నేను కూతుర్లాగా కూడా కనిపించలేదు. నా తమ్ముళ్ళు నా కంటికి నా తమ్ముళ్ళు కంటికి నేను ఒక అక్కగా కూడా కనీసం కనిపించలేదు. నా బిడ్డలు కంటికి నేను తల్లిగా కూడా కనిపించను. అదేవిధంగా నా స్నేహితులకు నేను స్నేహితురాలిగా కనిపించను. సత్యాత్ములకు ధర్మాత్ములకు నేనే ఒక భరతమాతగా కనిపించాను. కామదృష్టితో చూసేవాళ్ళకి ఒక వేశ్యగా కనిపించాను. యద్భావం తద్భవతి, ఎవరు ఎలా చూస్తే అలా కనిపించాను. ఒక పవిత్రమైన ఈ సమాజంలో ఎవరూ కూడా తప్పు పనులు చేసి తప్పుడు వ్యక్తులుగా ముద్ర పొందాలని అనుకోరు. పరిస్థితులు వాళ్ళని అలా మారుస్తాయి అని వెంటనే ఆమె కింద పడిపోతుంది. నోట్లో నుండి రక్తం వచ్చేస్తుంది. ఏమైంది? అయ్యో, కడుపులో ఎక్కువ నొప్పిగా ఉంది, నేను నడవలేకపోతున్నాను. జై శ్రీరామ్. ఆ రాముని దర్శనం నేను చేసుకోలేనా? ఇన్ని సంవత్సరాలుగా శ్రీరాముడి కోసం నేను వేచి ఉన్నాను. రాయిగా పడి ఉన్న అహల్య దగ్గరకు వచ్చి శ్రీరామచంద్రుడు తప్పు చేసినటువంటి అహల్యాదేవి ఎన్నో సంవత్సరాలు రాయిగా పడి ఉంటే ఆవిడ దగ్గరకు వచ్చి ఆ పాదాల్ని అహల్యకు తాకించి ఆ హల్ ఆ అహల్యాదేవి శాప విమోచనం చేస్తాడు కదా. ఎన్నో సంవత్సరాలుగా కాచుకొని ఉంది శబరి. తన రామభక్తిని చాటుకోవడానికి అటువంటి శబరి దగ్గరకు వచ్చి ఆవిడ ఇచ్చినటువంటి ఎంగిలి పండ్లను తిని ఆ శబరికి మోక్షం ఇచ్చాడు కదా. మీ శ్రీరామచంద్రుడు జాతిని అనుగ్రహించాడు కదా. ఒక ఉడతవారిది కంటే వారిది కట్టే సమయంలో తన వీపుకి ఇసుకనంటుకొని ఆ వారిది మీద ఆరాధిస్తూ ఉంటే ఆ చేతులతో ఆ ఉడత వీపు మీద నిమిరాడు కదా. నన్ను రక్షించలేడా? నేను అంత పాపా పాపాత్మలు కూడా ఎన్నో తప్పు పనులు చేశారు. తెలియదు, నాకు తెలియకుండానే నేను ఈ వేషవృత్తిలోకి వచ్చాను. కానీ రామ నా దగ్గరకు రావయ్యా అని నేను పిలవలేదు. ఎందుకో తెలుసా? నేను ఉన్నటువంటి పరిస్థితి అటువంటిది. నేను ఉన్నటువంటి స్థలము నీచమైన స్థలము. శ్రీరామచంద్రుడు పరమ పవిత్రుడు కాబట్టి ఈ వేషవాటికకు రామయ్య రావయ్య అని నేను శ్రీరాముని ఏ రోజు పిలవలేదు. నేను ఉన్నటువంటి స్థానం అటువంటిది. కానీ ఇప్పుడు ayodhya దగ్గరకు వచ్చే శ్రీరాముణ్ణి నేను దర్శనం తాకడానికి పరిగెడతాడు. వెంటనే శ్రీరామ నీ దర్శనం చేసుకోలేనా? నిజమే, నేను ఎన్నో తప్పు పనులు చేశానయ్యా. చిన్నతనంలోనే నా తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిపోయారు. ఆ రోజు నన్ను వచ్చి రక్షించి రక్షించు అని నేను నిన్ను పిలవలేదు. ఆ రోజు నన్ను వచ్చి రక్షించు అని నేను ప్రార్థించను లేదు. ఆ రోజు వచ్చి నన్ను దర్శ దర్శనమివ్వయ్యా నేను ప్రార్థించలేదు. నేను తప్పుడు దాన్నే ఎన్నో తప్పులు చేశాను. ప్రకృతి పులకరించి గాలిలో ఏదో ఒక తెలియనటువంటి ఒక సుందరమైన రూపం ayodhyaలో ఉన్నటువంటి శ్రీరామచంద్ర ప్రభువు ఒక చిన్న బాలుడు రూపంలో, ఒక చక్కటి రూపంలో చేతిలో ధనుసు పట్టుకొని ధరించి, శ్రీరామ నీ పాదాన్ని ముత్యాలు చాలయ్యా, నన్ను నీలో ఐక్యం చేసుకోవయ్యా అంటే ఆ బాలరాముడు ఒక చిరునవ్వు నవ్వాడు. వెంటనే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అరుస్తూనే ఉంది. నా పాపాలన్నీ తొలగించు, నేను తెలియకుండానే చేసినటువంటి తప్పులన్నీ క్షమించు అని ఏడుస్తూ ఉంటే ఆమెకి కనిపించాడు. ఆమెకు కొన్ని నీరివ్వగా ఆ నీళ్లు తాగిన తక్షణమే ఆ వేశ్య అతని ఒడిలో పడి చనిపోతుంది. ప్రాణాలు విడిచి పెట్టేస్తుంది. వెంటనే అతడు ఏడుస్తాడు. ఆమె ఐక్యమైపోతుంది. కాబట్టి ayodhya rammandir అనేది ఎంతోమంది కల. ఒక ముసలావిడ ముప్పై సంవత్సరాలుగా సరస్వతీబాయి అనేటువంటి ఆవిడ మౌనవ్రతం చేస్తూ ఎప్పుడైతే ayodhyaలో రామప్రతిష్టను జరిపిస్తుందో ఆ రోజే నేను మాట్లాడతాను, మౌనవ్రతాన్ని విరమిస్తానని చెప్పి రామప్రతిష్ఠ జరిగే వరకు ఆవిడ మాట్లాడలేదు. ఎన్నో కుటుంబాల వాళ్ళు ayodhyaలో శ్రీరాముడు సింహాసనం ఎక్కే వరకు కాళ్లకు చెప్పులు మేం వేసుకోము అని ఒట్టి కాళ్ళతో నడిచారు. ఎంతోమంది ayodhyaలో శ్రీరాముడు దేవాలయంలోకి వెళ్ళే వరకు మేము మా ఇంట్లో ఉండమని గుడిసెలో నివసించారు. ఎంతోమంది ఒంటిపూట భోజనం చేశారు. ఎంతోమంది హిందువుల కల ఎన్నో వందల సంవత్సరాలుగా హిందువులు కలకంటూనే ఉన్నారు. ఇప్పటికే ayodhya రామ మందిర నిర్మాణం జరిగి బాలరాముడు ప్రతిష్టన ప్రతిష్టాపన జరిగింది అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కథ. కాబట్టి తప్పు చేసేటటువంటి వాళ్ళు ప్రపంచంలో అందరూ ఉంటారు. ప్రతి మనిషి జీవితంలోనూ కొన్ని తప్పులు అనేవి చేస్తూ ఉంటారు. ఆ తప్పులు తెలుసుకొని మనం సరిచేసుకునేవారే ఉత్తములు. జీవితంలో ఒక్కసారైనా ayodhya రామ మందిరానికి వెళ్ళి తీరాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ friends and family members share చేయండి. Thank you for watching.